ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా నిండు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మన ఛానల్లో ప్రకటించిన విధంగా ఎవరైతే వరదల్లో చిక్కుకున్నటువంటి సేవకులకు, ప్రజలకు, విశ్వాసులకు మనం కూడా మన వంతుగా దేవుని కృపను బట్టి సహాయం చేద్దాము అని మరి నేను ఛానల్లో ప్రకటించినప్పుడు మీ వంతుగా దేవుని ప్రేమను బట్టి మీరందరూ స్పందించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు పెద్ద మినిస్ట్రీ లేనప్పటికీ కూడా నన్ను నమ్మి దేవుని ప్రేమను బట్టి పంపించిన మీ సహాయాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మనం ఏదో ఒక విధంగా వెళ్ళి పంచి వద్దాము అనే విధంగా కాకుండా అండి, ఏ ప్రాంతాల్లో అయితే నిజంగా ప్రజలు నష్టపోయారో, ఎక్కడైతే నిజంగా సహాయం అందలేదో ఆ ప్రాంతాలను మేము కొంత ఎంక్వైరీ చేసి ఆ ప్రాంతాలకు వెళ్ళి సుమారు 6 ప్రాంతాల్లో సహాయాన్ని అందించడం జరిగిందండి. అక్కడ ప్రజలను మేము అడిగాము, మీకు ఏది ఎక్కువగా అవసరం ఉందని మేము అడిగినప్పుడు వారు చెప్పిన విషయం ఏంటంటే, మాకు ఆహారం ప్రభుత్వం నుంచి ఇతర మరి వ్యక్తుల నుంచి మాకు ఆహారం అందుతుందండి, కానీ మాకు దుప్పట్లు కావాలని వారు అడిగారు. మేము అదే విధంగా నేను మరొక సేవకుని కలిసి ఆ దుప్పట్లు పంచడానికి సిద్ధపడ్డాం. సుమారుగా ఒక 1000 మంది వరకు మేము దుప్పట్లు పంచామండి. అలాగే వారికి ఆహారం ఉంది కానీ మరి వారిలో కొందరు అనారోగ్యంతో ఉన్నారని మాకు తెలిసినప్పుడు మేము బ్రెడ్ కూడా, మంచి బ్రెడ్ వారికి ఇవ్వటం కూడా జరిగింది. దేవుని మహాకృపను బట్టి ఎవరైతే నిజంగా యోగ్యులు ఉన్నారో వారికి మాత్రమే అందించటం కోసం మేము ప్రయాసపడ్డాం.
మనం కుడి చేత్తో చేసే సహాయం ఎడమ చేతికి కూడా తెలియకూడదని వాక్యం సెలవిస్తా ఉంది.
కానీ ఇది నా సొంత ధనం కాదు కాబట్టి, మీరు పంపిన సహాయం కాబట్టి మీకు తెలియాలి నేను ఏం చేశాను ఏం చేయలేదు. కాబట్టి మీరు చేసిన సహాయాన్ని మీకు చూపిస్తున్నాను, అంతేగాని నా సొంత గొప్పతనం కొరకు కాదు, లేదా నేను నీతిమంతుడని తెలుపుకోవడం కోసం కూడా కాదండి. దయతో ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలి. నేను ఈ సందర్భంగా మరొక విషయాన్ని నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మనిషి శక్తి అనేది చాలా పరిమితం, చాలా పరిమితం. ఇప్పుడు మేము వెళ్ళి పంచాము అంటే అక్కడ ఏ అవాంతరాలు లేవు కాబట్టి, ఏ వరదలు లేవు కాబట్టి వెళ్ళి వారికి పంచగలిగాం. అదే అక్కడ విపరీతమైన వరదలుంటే ఏ మనిషి వెళ్ళజాలడు, ఎందుకంటే ప్రతి మనిషి కూడా స్వార్థపూరుడే. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన ముందు తరాల్లోనే ప్రజలను ఆదుకున్న దేవుడు, మన రాబోయే తరాల్లో కూడా ప్రజలను ఆదుకునే దేవుడు. ఆయనకు మాత్రమే ఎల్లవేళలా మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. అలాగే మరి ఈ వరదల వల్ల వారి వారి చర్చిల్లోకి వర్షం నీరు రావటం వల్ల అనేక మంది సేవకులు నష్టపోయారు. నాకు తెలిసినటువంటి సేవకులను 12 మందికి మరి ధన సహాయం చేయటం కూడా జరిగింది. ఇదంతా కేవలం దేవుని కృప. మరొకటి మీరు స్పందించిన విధానం. ఏదేమైనప్పటికండి మీరు పంపించినటువంటి ధనంలో ఏ ఒక్క రూపాయి కూడా సొంతానికి కానీ స్వార్థానికి కానీ ఎక్కడా వాడుకోకుండా నిస్వార్థంగా దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి సేవకులకు, ప్రజలకు, విశ్వాసులకు పంచడం జరిగింది. కేవలం ఇది మీరు చూపిన ప్రేమను బట్టి, దేవుని మహాకృపను బట్టి జరిగిందండి. దీన్ని బట్టి మీ అందరికీ నా నిండు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అంతిమంగా సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మన ప్రభువైన యేసుక్రీస్తు వారికే చెల్లునుగాక. ఆమేన్. Praise the Lord.
మలిగిన దీపాలు వెలిగించు స్వామి, పగిలిన హృదయాలు పరికించు స్వామి. మలిగిన దీపాలు వెలిగించు స్వామి, పగిలిన హృదయాలు పరికించు స్వామి. నలిగిన బ్రతుకులను నడిపించు స్వామి, విరిగిన మనసుల్లో వికసించు స్వామి. నలిగిన బ్రతుకులను నడిపించు స్వామి, విరిగిన మనసుల్లో వికసించు స్వామి. యేసయ్య నీవు లేక ఉండలేముగా, నీవు తోడుంటే మా బ్రతుకు పండగేనుగా. యేసయ్య నీవు లేక ఎండమావిగా, నీవు తోడుంటే మా గుండె నిండు బావిగా.
మలిగిన దీపాలు వెలిగించు స్వామి, పగిలిన హృదయాలు పరికించు స్వామి, మలిగిన దీపాలు. మారని బ్రతుకును మరలించు స్వామి, జారిన ఆత్మను దర్శించు స్వామి, కరుకైన కొండలను ఎక్కించు స్వామి, మరుగైన ఊబులను తప్పించు స్వామి, మారాతి హృదయాలు కరిగించు స్వామి, నీ చేతి పాత్రలుగా మమ్ముంచు స్వామి, మారాతి హృదయాలు కరిగించు స్వామి, నీ చేతి పాత్రలుగా మమ్ముంచు స్వామి.
యేసయ్యా నీవు లేక ఉండలేముగా, నీవు తోడుంటే మా బ్రతుకు పండగేనుగా. యేసయ్యా నీవు లేక ఎండమావిగా, నీవు తోడుంటే మా గుండె నిండు బావిగా.
మలిగిన దీపాలు వెలిగించు స్వామి, పగిలిన హృదయాలు పరికించు స్వామి, మలిగిన దీపాలు.
కుమిలిన కనులకు కనిపించు స్వామి, చెదరిన గూడును సమకూర్చు స్వామి. ఆరని గుండెల్లో వర్షించు స్వామి, తీరని వేదనలు తొలగించు స్వామి. ఎండిన మోడున చిగురించు స్వామి, పండని గర్భమును నవ్వించు స్వామి. ఎండిన మోడున చిగురించు స్వామి, పండని గర్భమును నవ్వించు స్వామి.
యేసయ్యా నీవు లేక ఉండలేముగా, నీవు తోడుంటే మా బ్రతుకు పండగేనుగా. యేసయ్యా నీవు లేక ఎండమావిగా, నీవు తోడుంటే మా గుండె నిండు బావిగా.
మలిగిన దీపాలు వెలిగించు స్వామి, పగిలిన హృదయాలు పరికించు స్వామి. మలిగిన దీపాలు వెలిగించు స్వామి, పగిలిన హృదయాలు పరికించు స్వామి. నలిగిన బ్రతుకులను నడిపించు స్వామి, విరిగిన మనసుల్లో వికసించు స్వామి. నలిగిన బ్రతుకులను నడిపించు స్వామి, విరిగిన మనసుల్లో వికసించు స్వామి. యేసయ్య నీవు లేక ఉండలేముగా, నీవు తోడుంటే మా బ్రతుకు పండగేనుగా. యేసయ్య నీవు లేక ఎండమావిగా, నీవు తోడుంటే మా గుండె నిండు బావిగా.
యేసయ్యా నీవు లేక ఉండలేముగా, నీవు తోడుంటే మా బ్రతుకు పండగేనుగా.
కుమిలిన కనులకు కనిపించు స్వామి, చెదరిన గూడును సమకూర్చు స్వామి, ఆరని గుండెల్లో వర్షించు స్వామి, తీరని వేదనలు తొలగించు స్వామి, ఎండిన మోడున చిగురించు స్వామి, పండని గర్భమును.